ప్రపంచవ్యాప్తంగా ఈ వారం చోటు చేసుకున్న వివిధ పరిణామాలపై పూర్తి కథనాలను ఇప్పుడు చూద్దాం. కువైట్ ఒక డైనమిక్ ఆర్థిక వ్యవస్థగా ఉండాలని భారత్ కోరుకుంటున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కువైట్ పర్యటనలో భాగంగా హలా మోదీ కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మోదీ సుమారు 4000 మంది భారతీయులను కలుసుకున్నారు. ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ భారత్ నుండి కువైట్కు రావడానికి 4 గంటలు పడుతుంది, కానీ భారత ప్రధానికి 4 దశాబ్దాలు పట్టిందన్నారు. భారత సాంప్రదాయ ఔషధం ఆయుర్వేదం, ఆయుష్ ఉత్పత్తులు ప్రపంచ ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తున్నాయని తెలిపారు. నలంద నుండి ఐఐటీల వరకు మన విజ్ఞాన వ్యవస్థ ప్రపంచ విజ్ఞాన వ్యవస్థకు బలాన్ని అందిస్తోందని తెలిపారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్లలో హిందువులు, మైనారిటీ వర్గాలపై ఇటీవల దాడులు పెరుగుతున్నాయి. ముఖ్యంగా షేక్ హసీనా ప్రభుత్వం పతనం తర్వాత వీటి సంఖ్య భారీగా చోటు చేసుకున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ క్రమంలో బంగ్లాదేశ్లో హిందువులపై హింసాత్మక ఘటనలకు సంబంధించి ఈ ఒక్క ఏడాదిలోనే 2200 కేసులు నమోదైనట్లు భారత విదేశాంగ శాఖ పేర్కొంది. పాకిస్తాన్లోనూ ఈ ఏడాది 112 కేసులు రికార్డయ్యాయని రాజ్యసభకు సమాచారమిచ్చింది. సరిహద్దు గస్తీ విషయంలో ఒప్పందం అనంతరం భారత్, చైనాల మధ్య దౌత్య సంబంధాలు పురోగతి చెందుతున్నాయి. ఈ క్రమంలోనే ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాన్ని స్థిరమైన అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తామని చైనా విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ యీ పేర్కొన్నారు. అంతర్జాతీయ పరిస్థితులు, చైనా విదేశాంగ సంబంధాలు అనే కార్యక్రమంలో ఆయన ఈ మేరకు వ్యాఖ్యానించారు. ఇరు దేశాల అభివృద్ధి చెందేందుకు ఢిల్లీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఆసియా దేశాలతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఇజ్రాయిల్ హమాస్ల మధ్య ప్రారంభమైన పోరు క్రమంగా విస్తరిస్తోంది. గురువారం యెమెన్పై ఇజ్రాయిల్ దళాలు వైమానిక దాడులు చేశాయి. దీనికి బదులుగా శనివారం హూతీ తిరుగుబాటుదారులు ఇజ్రాయిల్ రాజధాని టెల్ అవీవ్పై ప్రొజెక్టైల్ క్షిపణిని ప్రయోగించారు. అయితే ఆ క్షిపణిని అడ్డుకోవడంలో తాము విఫలమవడం వల్ల 14 మందికి తీవ్ర గాయాలైనట్లు ఇజ్రాయిల్ సైన్యం పేర్కొంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలను హిందూ మాసంగా జరుపుకునేందుకు ఉద్దేశించిన బిల్లుకు అమెరికాలోని ఒహాయో స్టేట్ హౌస్ సెనెట్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపాయి. ఇది ఆ దేశంలో నివసించే హిందువులకు భారీ విజయమని రాష్ట్ర సెనేటర్ నీరజ్ అంతానీ తెలిపారు. ఇక నుంచి ఒహాయోలో ఏటా అక్టోబర్ నెలను హిందూ వారసత్వ మాసంగా తాము ఘనంగా నిర్వహించుకోనున్నారు.
త్వరలో అమెరికా అధ్యక్ష పదవి నుంచి వైదొలగనున్న బైడెన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ద్వీప దేశం తైవాన్కు భారీ రక్షణ సాయం అందించాలని బైడెన్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు $571.3 మిలియన్ రక్షణ సాయానికి అమెరికా ఆమోదం తెలిపింది. అంతేకాకుండా $265 మిలియన్ విలువైన మిలిటరీ ఆయుధాలను విక్రయించేందుకు అమెరికా విదేశాంగ శాఖ అంగీకరించింది. చైనా, తైవాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న తరుణంలో బైడెన్ తీసుకున్న నిర్ణయం చర్చనీయాంశమైంది. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఖలిస్తానీ మద్దతుదారు, నేషనల్ డెమోక్రటిక్ పార్టీ నేత జగ్మీత్ సింగ్ ట్రూడో లిబరల్ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతామని పేర్కొన్నారు. కెనడియన్లను ఉద్దేశిస్తూ ఆయన ఓ లేఖ రాసి ఎక్స్ లో పోస్టు చేశారు.